పిల్లలేరే? ఆ? ఇదేంటి ఈ లైట్లు కట్టలేదా? మీరు వచ్చిన కాడ నుంచి ఇలాగే ఉన్నాయి. బయట లైట్లు కట్టలేదు ఏ మీరు కానీ వేసారా? అయితే పొద్దున్న వేసిన కట్టలేదు అనుకుంటా. సత్యవతి మర్చిపోయి పనిలోకి వెళ్ళిపోయి ఉంటుంది. రాలేదుగా సత్యవతి పనిలో నుంచి? పనిలో నుంచి రాలేదుగా? హాల్ మొత్తం అయిపోయిందా? పేపర్ కొడతామా?
కిటికీలు గుమ్మాలు ఉన్నాయి.
ఆహా. అవును.
గది కూడా అయిపోయింది.
దుమ్ము చాలా ఆ?
గది గది.
ఆగదా?
అది
అదే. ఇది అయిపోయింది.
ఆ?
అన్నం తినాలా తినేసారా?
తినాలి.
ఎక్కడికి వెళ్ళారా? అక్కేది? హాలు, తర్వాత బెడ్రూము పేపర్ కొడతాం అయిపోయినట్టుంది. ఆర్చ్కి పెట్టలే. అది ఇది తర్వాత సీలింగ్లకి మళ్ళీ పెట్టాలి. ఆదిత్య రాయ్, అక్కేది?
అక్కడ ఉంది.
ఎక్కడ ఆడుకుంటున్నారా?
హాయ్.
ఆదిత్య ఇదిగోద్దా, ఇట్రారా. డ్రింక్ తాగుతావా? డ్రింక్ తాగుతావా? మరి ఏం తాగుతా?
ఇదిగో నీళ్ళు నుంచి వెళ్ళి
సైకిల్ కొంటాకు డబ్బులు లేవు, ఆగరా. అంత మన సైకిల్ సైకిల్ అని పేడ తింటా.
ఒకటి పట్టుకెళ్ళి, ఒకటి పట్టుకెళ్ళి
పట్టుకెళ్ళను, రెండు అటుకెళ్ళిపోతాడు.
ఒక అన్నకి ఇచ్చిన
ఏ రెండు అటుకెళ్ళిపోతాడా?
పట్టుకెళ్ళ
ఎందుకు అట్టుకెళ్ళడా? ఆడు ఏమన్నా చిన్నపిల్లడు అంటే బాగా 6వ సంవత్సరం ఇది.
పట్టుకెళ్ళి
రే కంచమండంగా మళ్ళీ అలాగట్టుకెళ్తారు.
అసలు.
అన్నీ పిచ్చి తెలితే అట్లే. గట్టిగా పట్టుగా వదిలేకు అక్కలాగా. అక్క చూడు కోడిగుడ్లు వదిలేద్దాం ఒకసారి. ఇంటి పని అయ్యేదాకా ఇలాగే చిరాగ్గా ఉంటుంది. పని అంతా అయిపోయాక అప్పుడు సర్దుకోవాలి. ఆదిత్య మొక్కలకు నీళ్ళు వద్దన్నాడు, రారా. ఎరా అది అందులో లోట ఉందా, వెళ్ళి పెద్ద లోట ఎల్రా. తెచ్చుకో రా. మొక్కలు ఆరిపోతుంది, రారా.
చాలా తెచ్చుకుంది. తెచ్చుకో. సైకిల్ కొనమంటే కొనవు కానీ
ఏంటి
సైకిల్ కొనమంటే కొన.
సైకిల్ కొనట్లేదని ఇప్పుడు నువ్వు చెప్పిన మాట నువ్వు?
నేనన్నా నువ్వే తెచ్చుకో.
తేరా వెళ్ళి.
నేను నువ్వే తెచ్చుకో.
ఒరే వెళ్ళరా.
నేను
అయ్యి బాబు ఏంటది?
నేను
ఒరే తేరా వెళ్ళి. అది నీకు పప్పలు కొన నీకు.
మానే
వెళ్ళి తే వెళ్ళి.
నేను తెచ్చుకుని మొక్కలంటే మొక్కలు.
కనకాంబరం మొక్కలకి ఎక్కువయ్యాయి.
కనకాంబరం మొక్కలకి ఆల్రెడీ ఇందాక పోసేసాను.
అదే ఎక్కువయ్యాయి అంటున్నా. అలా బయటకు వచ్చేలా ఎందుకు?
అదిగో దిగు అలా దిగు చూపి. అక్కడ చూపి గుడంలో చూడే. అది చూసుకుంది ఆ గుడిలో. ఎలా ఎలా తెల్లవుతూ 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 తెల్లవుతూ.
అది కనపడేలాగా అటు అదిగో అక్కడ ఉన్నాయి.
ఇగో దీన్ని పట్టుకెళ్ళి
అది అక్కడే ఉన్నాయి పిచ్చుకలు.
దీన్ని పట్టుకుని ఇక్కడ పెడదాం. ఇలాగ ఇది ఇందులో పెట్టేద్దాం ఇక్కడ.
పెట్టు పెట్టు పెట్టు.
తాగరంట.
వస్తున్నారు బయట.
ఇగో ఫ్రైడ్ రైస్కి బియ్యం, కోడిగుడ్లు, అల్లం. అల్లం దేనికంటే అల్లం వెల్లుల్లి పేస్ట్కి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తామని తెచ్చా కొనకుండా.
దేనికి ఫ్రైడ్ రైస్ చేస్తారా?
చేస్తారు అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను గదిలోకి వెళ్ళమంటే నాయనకలు వచ్చావు ఎందుకు? మొన్న 1000 రూపాయలు ఇచ్చాను, ఇప్పుడు ఒక 9,000 ఇస్తే మొత్తం 10,000 కాడికి అవుతాయి. లెక్క పెట్టు.
1 2 3 4 5 6 7 8 9
మొన్న ఒక 1000, ఈ ఒక 9, ఇప్పటికి 10,000 ఇచ్చినట్టు.
15 కాడ.
సోనా మసూరి అన్నం పదును మీద ఉంచి, ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టు.
సరే.
మళ్ళీ ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఎల్లుల్లిపాయలు తొక్కలది. ఈ లోపు నేను సౌండ్ చేయకాకు. ఈ లోపు నేను కూలోళ్ళని రేపు పొద్దున్న పనిలోకి రామని చెప్పి వస్తా వస్తా మంచినీళ్ళు పట్టుకొస్తాను. అర్థమైందా?
ఈరోజు పని వచ్చేసి పేపర్ కొట్టారు చాలా మట్టుకి. పేపర్ కొట్టిన తర్వాత ఆ సీలింగ్కి Primer అయితే పెట్టారనమాట. ఇక్కడ ఈ సీలింగ్, హాలు, తర్వాత బెడ్రూము. అదిగోండి బెడ్రూమ్కి Primer అయితే పెట్టారు. రేపు పొద్దున వచ్చాక ఇంకేం పని చేస్తారన్నది వాళ్ళే చెప్తారు. రేపు పొద్దున వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికి
రేపు పొద్దున్న రారు,
ఆదివారం రారా?
రారంట.
ఆదివారం సరే.
దమ్ముంటే పట్టుకొచ్చి గోడ సూపే బంగారం మాయనే సిరువల్లి మట్టి మాణిక్య మాయనే సిరివల్లి మాట మాణిక్యమే సువల్లి మాట ముత్యాలే సూపే బంగారం మాయనే.
రేపు కుదురు ఆదిత్య.
అమ్మా.
మరి మీరు స్నానం చేసేద్దరు కానీ అయిపోతుంది ఫ్రైడ్ రైస్.
చేస్తాం. హాయ్ అండి, ఈరోజు అయితే మా ఫ్యామిలీ అంతా ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాము.
చెప్పరు యాస్మిని. యాస్మిని అలిగింది.
ఏ?
చెప్పులు మళ్ళీ తెగిపోయినాయి. ఇది వరకు తెగిపోతే కుట్టించావు కదా, అవి మళ్ళీ తెగిపోయినాయి, మళ్ళీ కొత్తవి కొని అంటుంది.
నా ఎలాగే
ఇప్పుడు ఇప్పుడు ఎలా కొనరా అంటే ఏడుతుంది.
ఓ జత కొనొచ్చుగా, ఏడు కొను.
రే చివరినట్నా దా ఇందులో నూనె పోసుకో.
మన ఇద్దరు.
ఈ పక్కకు రా. ఆగండి, ఇది లైన్లో పెట్టాక నీళ్ళు తోడద్దు, ఆగండి.
హైలో పెట్టేసామంటే.
ఉల్లిపాయలు నెయ్యి అక్కడ. అది తిన.
పెట్టుకున్నాను. మంచిగా అయితే తినండి. ఇదిగో యాస్మిని, ఇప్పుడు మీకు అమ్మ ఫ్రైడ్ రైస్ పెట్టింది కదా, అది తినేసిన తర్వాత చాలపోతే మళ్ళీ అమ్మని అడిగితే మళ్ళీ పెడద్దు, అర్థమైందా?
Hi, good night.
Good night చెప్పేయండి.
Good night.